Hi friends, welcome to my channel. గత వీడియోలో అప్పాజీ గురించి తెలుసుకున్నాం. దానికి స్పందనగా వాట్సాప్లో కానీ యూట్యూబ్లో కానీ కాల్స్ రూపంలో వారి నంబర్ ఏంటి, వారి లొకేషన్ ఏంటని కాల్స్ రావడం జరిగింది. అందుకు ఈ వీడియో తయారు చేస్తున్నాను. ఈ వీడియోలో ఆ అప్పాజీ ఆశ్రమానికి సంబంధించినటువంటి టోటల్ నంబర్ మరియు లొకేషన్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు మరియు మేము వెళ్ళిన అనుభవాలను కూడా ఈ వీడియోలో పొందుపరిచాం. అన్నీ చూసి మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. Let's start now.
Narayankhed నుంచి అయితే బయలుదేరినాం. నారాయణఖేడ్ నుంచి చక్కగా బిదర్ అంటే కర్ణాటకలోకి అడుగుపెట్టి బిదర్ నుంచి హుమ్నాబాద్, హుమ్నాబాద్ నుంచి చక్కగా కలబుర్గి, గుల్బర్గా, గుల్బర్గా నుంచి చక్కగా గాన్గాపూర్ చేరుకున్నాం. రాత్రి అయింది. ఆడనే ఉండి దర్శనం చేసుకున్నాం. ఆ దర్శనం అనంతరం మళ్ళీ మార్నింగ్ లేచి మళ్ళీ గుల్బర్గాకి వచ్చినాం, కలబుర్గి, కలబుర్గి నుంచి జావర్గి, జావర్గి నుంచి షాపూర్, షాపూర్లో ఇక్కడ ఏదో ఎవరిదో జయంతి ఉండే. ఈ జయంతికి వాళ్ళు భారీగా పెద్ద ఎత్తున ఊరేగింపు మరియు బ్యాండ్ మేళలతోని బాగానే ఊరేగింపు ఉండే. ఆడ మాకు కొద్దిగా రష్ ఉండడం వల్ల దిగి ఆ వీడియో తీసుకున్నాం. అది దాటంగానే షాపూర్ నుంచి ఒక ఐదారు పది కిలోమీటర్లో ఇట్లా మనకు బోర్డు కనబడుతుంది. ఈ బోర్డు నుంచి లెఫ్ట్ వెళ్ళినట్టయితే ఒక ఎనిమిది కిలోమీటర్ల దూరంలో మనకు అప్పాజీ గారి ప్లేస్ అనేది వస్తుంది. ఈ కమాన్ల నుంచి లోపలికి పోవాలి, ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ కమాన్ కిందికించి పోతుంటే ఒక చిన్నగా ఒక విలేజ్, రెండు విలేజ్లు వస్తుంటాయి. మూడో విలేజ్ వచ్చేసి అప్పాజీ అప్పాజీ ఆశ్రమానికి చేరుకున్నాం. చేరుకోగానే ఆల్రెడీ మధ్యాహ్నం టైం అయింది, ఒకటిన్నర రెండేమో అవుతుంది. ఆ టైంకి ఆల్రెడీ అందరూ భోజనాలు చేస్తున్నారు, మేము కూడా చేసుకున్నాం. మా పక్కనే అప్పాజీ కూడా తింటున్నాడు, చూస్తున్నారు కదా వీడియోలో. ఇట్లా కింద మీద ఈ జనాలు చూస్తున్నారు కదా, కొంతమంది మీదికి పోయేటోళ్ళు మీదికి పోతున్నారు, కింద ఉండేటోళ్ళు కింద ఉంటున్నారు, తినేటోళ్ళు తింటున్నారు, కూర్చునేటోళ్ళు కూర్చుంటున్నారు. ఇక్కడ భోజనం అయితే ఎనీ టైం ఉంటుంది. పోయేటోళ్ళు పోయినట్టుగా వాళ్ళకి ఎనీ టైం ఆపకుండా భోజనం పెడుతూనే ఉంటారు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ జనాలంతా చూపించుకోవడానికే ఉన్నారు అన్నట్టు. ఇది చూస్తున్నారు కదా, ఇక హనుమంతరాయ ముత్య నిలయం అని చెప్పేసి వాళ్ళ భవనం ఇది. ఇందులో మనకు మూడు రూములు ఉంటాయి. ఒక్కో రూమ్లో ఒక్కోసారి ఒక్కో రకంగా టైంలో టైం కూడా ఇక్కడ రాత్రి ఇది కన్నడలో ఉంది, ఒకసారి చూడండి. ఈ టైంకి అనుగుణంగా ఉంటుంది. ఈయన ఇక్కడ వీడియోలో చూస్తున్నట్టయితే ఈయన మన మల్లికార్జున ముత్య వాళ్ళ తండ్రి హనుమంతరాయ ముత్య. ఇది పెయింటింగ్తో నేసింది ఉంది. ఫ్రేమ్ కూడా చాలా నీట్గా మస్తు బందోబస్తుగా పెయింటింగ్ కూడా చాలా బాగా వేసారు.
ఈయన తండ్రి ఇది పక్కన చూసినట్టయితే ఈ జనాలు వీళ్ళంతా కూడా అక్కడ వెయిట్ చేస్తున్నారు అనమాట. ఆయన ఎప్పుడెప్పుడు వస్తాడా, ఎప్పుడెప్పుడు పిలుస్తాడా, ఆయన ఒక్కొక్కళ్ళకి కాకుండా ఒకటేసారి ఒక పది ఇరవై మందికి పిలుస్తాడు అన్నట్టు. ఈ రూమ్లో చూస్తున్నారు చూడండి వెయిటింగ్. ఇక్కడ పక్కకునే అన్ని బస్తాలు ఇవన్నీ ఇట్లనే మన పోయిన వాళ్ళము ఖుషిగా ఒక సంచి, రెండు సంచులు, బియ్యం సంచాలు, పప్పు సంచులు, నూనె డబ్బాలు ఇట్లా ఇష్టం ఉన్నోళ్ళు ఇష్టం ఉన్నది ఇస్తారు అన్నట్టు. ఇక్కడ చూస్తారు కదా ఇక భోజనం ఎనీ టైం ఎవరైనా వడ్డన కూడా చేసుకోవచ్చు, తినచ్చు. ఎనీ టైం ఫుల్గా సాంబార్ అయితే మస్తు ఉంటుంది. ఈ పక్కనే చూసినట్టయితే అమ్మవారి టెంపుల్ ఉంది. ఇది లోపలంతా చూసినట్టయితే మీకు మొత్తం వజ్ర వైడూర్యాలతో మెరిసినట్టుగా దగదగ మెరిసిపోతుంటారు. అందరూ బయటికించే మొక్కేస్తుంటారు. ఈ వీడియోలో చూడండి ఒకసారి, మీదికెంచి కూడా వీడియో తీయడం జరిగింది. ఇందులో ఈ అలంకరణ అనేది ఈ రకంగా ఎక్కడ దాదాపుగా కనబడదు. అంతా శిల్పం చెక్కడం కానీ అట్లా రకాలుగా ఉంటుంది. ఇదేమో కొలేజ్ వర్క్ అని చెప్పేసి అన్ని అద్దాలను పేస్ట్ చేయడం జరిగింది అన్నట్టు. ఈ రకంగా డిఫరెంట్గా ఇక్కడే చూడడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి వీడియోలో ఈ అమ్మవారి టెంపుల్ తర్వాత పక్కనే ఉన్నటువంటి వంట సామాన్లు అదంతా కూరగాయలు మనకు కనబడుతుంటాయి. ఈ వీడియోలో చూస్తున్నట్టుగా చాలామంది కూరగాయలు కూడా తెచ్చిస్తుంటారు, వాళ్ళు కూడా తెచ్చుకుంటారు. అక్కడ చూస్తున్నాం కదా అన్నము అదంతా వగేరా బాగానే ఎప్పటికీ వండుతూనే ఉంటారు అన్నట్టు. ఇక ఈ బాండి ఎక్కుతూనే ఉంటుంది, దిగుతూనే ఉంటుంది. ఈ నెక్స్ట్ వచ్చేసి ఈయన హనుమంతరాయ ముత్య వాళ్ళ నాన్న పెయింటింగ్ వేసింది. నేను కూడా పెయింటింగ్స్ వేస్తాను కాబట్టి దానికి బాగా అట్రాక్ట్ అయిపోయి వీడియో తీసిన. మీరు కూడా చూడండి, ఇదంతా టెంపుల్. ఈ పక్కనే ఉన్నటువంటి ఈ పెకిల్ టెంపుల్ పక్కనే వాళ్ళ నాన్న సమాధి కూడా పక్కనే ఉంటుంది, హనుమంతరాయ ముత్య. ఇదంతా టెంపుల్ గోపురము. ఇప్పుడు మనం లోపల చూసినాం కదా, ఇదంతా బయటి భాగం అన్నట్టు. ఇప్పుడు చూస్తున్నాం కదా, ఇగో ఇది హనుమంతరాయ ముత్య తండ్రి వారి సమాధి, వారి ఫోటో అక్కడే పక్కనే కట్టించారు. ఇది ఆయన కుసున్న నిజరూపం. ఈ విధంగా గంభీరంగా ఆయన హనుమంతరాయ ముత్య కూడా ఆయన చెప్పే విధానము ప్రతిదీ కూడా వాళ్ళ బాగోగులు, అక్కడ ప్రజల బాగోగులు మరియు వాళ్ళ కష్టాలను కూడా అన్నీ కూడా తీర్చేది. కాకపోతే అప్పుడు సోషల్ మీడియా లేకుండా కాబట్టి బయటికి ఎక్క రాకపోయేది. ఈ ఇప్పుడు ఈ సోషల్ మీడియా ఉండడం వల్ల ప్రతిదీ కూడా మనకు తెలిసిపోతుంది. ఇక్కడ గ్రీన్ కలర్లో ఆ కొబ్బరికాయలు కడతారనమాట. ఎవరైనా కో ఏదైనా కోరిన కోరికలు అట్లా తీర్చినట్టయితే అక్కడ వాళ్ళు కొబ్బరికాయలు దగ్గరలోనే అమ్ముతారు. అది తీసుకొని వాళ్ళు చెప్తారు అన్నట్టు. వాళ్ళు చెప్పిన ప్రకారం వాళ్ళ కోరికలు తీరిన దాన్ని బట్టి కట్టి వస్తుంటారు అన్నట్టు. ఈ విధంగా వాళ్ళ తండ్రి హనుమంతరాయ సమాధి కూడా పక్కనే ఉంటుంది, అందరు కూడా దర్శనం చేసుకుంటారు. ఈ తర్వాత వచ్చేసి పక్కనే ఒక కొలను ఉంటుంది, బావి. ఈ బావిలో దాదాపుగా ఇప్పుడు కూడా నీళ్లున్నాయి.
ఇందులో మరి స్నానం అంటే స్నానాలు అవన్నీ ఏం ఆచరించకపోవచ్చు, కాకపోతే బాగా నీళ్ళైతే ఉన్నాయి. ముందు ఏం చేస్తుండే అనేది మనకు కూడా తెలియదు కాబట్టి అక్కడ పక్కనే ఒక పెద్ద కొలంలాగా ఉంటుంది అన్నట్టు. ఈ పక్కనే బుర్జు చూసారు కదా, ఆ బుర్జు, ఈ కార్ పార్కింగ్ చూడండి ఒకసారి, ఎంతమంది వచ్చిండ్రు అనేది మీకు ఇది చూస్తే తెలిసిపోతుంది. ఈ విధంగా చాలా రకాల కార్లు, అసలు పార్కింగ్ పెట్టుకోవడానికి కూడా జాగా లేకుండా ఉన్నట్టు ఉంటుంది. చూస్తారు కదా వీడియోలో కూడా. అక్కడ పక్కన ఓపెన్ ఏరియా మొత్తం బాగుంటుంది. ఈ బుర్జు, కిలా అవన్నీ చూడ్డానికి కూడా బాగుంటాయి. మన ఫోటోలు కూడా బాగానే దిగినాం. ఇక్కడనే కొద్ది పక్క సైడ్లో మన శివస్వాములు ఉండే కాబట్టి వాళ్ళు కూడా బయట తిన్నారు కాబట్టి వాళ్ళు చాయ్ చేసుకున్నారు. తర్వాత ఆ టెంపుల్ పక్కనే భోజనం కూడా చేసుకున్నారు. తర్వాత ఇక్కడ ఈ కార్లు ఇవన్నీ ఉన్నాయి చూసిరు కదా. ఇక్కడ ఇంకోటి ఏంటంటే ఈ అప్పాజీ దాదాపుగా పెంపుడు జంతువులు కావచ్చు, మన పక్కన చూసేటటువంటి జంతువులన్నీ కూడా ఇక్కడ దాదాపుగా అన్నీ కవర్ అయి ఉండేవి. ఆవులు, ఆవులలో కూడా ఏది కూడా ఒకే రకానికి చెందినవి లేవు. ఇక్కడ ఒక పది పదిహేను రకాల ఆవులు ఉన్నాయంటే పది పదిహేను రకాల జాతులకు సంబంధించినవి. అందులో కొన్ని పొట్టుకున్నాయి, పొడా ఉన్నాయి. మళ్ళా గుర్రాలు కూడా రెండు ఉంటాయి. మన అప్పాజీ గారు కూడా గుర్రం స్వారీ, గుర్రం పైన కూడా రైడ్ చేస్తుంటారు. అది ఇక్కడ కనబడుతుంది కదా, అదే గుర్రం. ఈ ఆవులను చూడండి, ఈ ఎప్పటికొక స్వామీజీ వాటిని మేత వేయడము, వాటిని క్లీన్ చేయడం అదంతా జరుగుతుంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా ఈ అప్పడాలు, ఈ కొబ్బరికాయలు అక్కడ కట్టడానికి ఇంతకుముందు చూసుకున్నాం కదా. ఈ అప్పడాలేమో మనం భోజనం చేసేటప్పుడు మరి ఒకటే సాంబార్ ఒకటి ఉంటుంది, పది రూపాయలకు అప్పడం అది. ఇక్కడ ఇగో కోతి కూడా చూడండి, గుర్రాలు, కోతులు మరియు ఆవులు. ఈ కోతి కూడా ఒకటే ఉంటుంది కానీ దీనికి షేవింగ్ చేసిర్రు. ఇది మనం ఎట్లా చేస్తే అట్లా ఏమన్నది అందరితో కలిసిమెలిసి ఉంటుంది అన్నట్టు. అందరు బాగానే టైంపాస్ చేస్తారు, ఆడుకుంటారు. ఇక్కడ కోతి కనబడుతుంది కదా, ఇది రకరకాలుగా అయిన వింత చేష్టలు చేస్తుంటుంది. ఇక ఇక్కడ జనాలు చూడండి, ఇక్కడ ఈ స్టీల్ది కనబడుతుంది కదా, ఇందులో మనం తినే ప్లేట్లు ఉంటాయన్నమాట. ఈ తినే ప్లేట్లు ప్రతి ఒక్కరు కూడా అందులోకైనా తీసుకుంటారు, తింటారు. అప్పాజీ కూడా అవే వాడతారు అన్నట్టు. ఇక్కడ మీద వచ్చేసి వీడియో చూస్తున్నారు కదా, మనం ఇంతకు ముందు చూసింది కింద, ఇదేమో ఫస్ట్ ఫ్లోర్. ఈ మెట్లు కనబడుతున్నాయి కదా, మెట్లు ఎక్కి మీదికి పోతుంటారు అన్నట్టు. ఆడ మీద కూడా జనాలను చూస్తుంటాడు. ఇక ఇది వచ్చేసి భోజనం చూడండి, అప్పాజీ వడ్డిస్తున్నారు. ఇదంతా జనాలు, రాత్రి అయిపోతుంది ఆల్మోస్ట్. ఇక్కడ చాలామంది మేము కూడా మా సమయం కూడా వచ్చేసింది, అప్పాజీ దగ్గరికి వెళ్ళినాము. మా సమస్యలు కూడా వారే చెప్పేసారు డైరెక్ట్గా, ఇక మీ పేరు ఇది, మీ కార్ నెంబర్ ఇది, మీ సెల్ నెంబర్ ఇది అని చెప్పేసి మేము దాదాపుగా పదిహేను మంది వరకు వెళ్ళినాం. అంతమంది కూడా ఒక పదిహేను ఇరవై నిమిషాల్లో ఒడగొట్టేసిండు. తర్వాత మేము స్పెషల్గా ఎవరెవరో గిఫ్ట్స్ ఇస్తుంటారు, అందులోనే మేమేం చేసినామంటే నేను లీఫ్ పైన ఆర్ట్స్ చేస్తుంటా కాబట్టి డిఫరెంట్గా వాళ్ళ నాన్నది, వాళ్ళ అన్నది, ఈయనది ముగ్గురిది ఒకటే ఫ్రేమ్లో వచ్చేటట్టు ఎల్ఈడితో చేసుకుని పోయినా. అది చూసిన తర్వాత ఇక షాక్ అయిపోయిండు అప్పాజీ గారు. ఆ అప్పాజీ గారి మాటల్లోనే ఏమన్నారో ఒకసారి చూద్దాం.
మొన్న నార్మల్ ఇచ్చాం కదా నారాయణఖేడ్లో,
ఇది ఎల్ఈడి
ಇದು ರಾಗಿ ರಾಗಿ
మొత్తం నేను వీటి మీదనే వేస్తాను స్వామి.
ಇದು ಮತ್ತೆ ಹಾ ಇದು ಇದ್ರ
ರಜಪತ್ಲೆ ಕಟ್ ಮಾಡ್ತಾರ.
అన్న బ్లేడ్తోనే
చేస్తారని అంటున్నారు.
ಅದೊಂದು ಬ್ಲೇಡ್ ಇರ್ತದೆ, ಬ್ಲೇಡ್.
కట్టర్ ఉంటుంది, బ్లేడ్ కట్టర్, ఇది కట్టర్ ఉంటుంది. ఇంకా దీనికన్నా నేను డీటెయిల్డ్ బ్లేడ్ కూడా దొరుకుతుంది.
ಮೊದಲೇನು
ಎಲಿಮೆಂಟ್
పెన్తోని అవుట్లైన్ వేసుకుంటాం.
ಒಂದು ಪೆನ್ಲಿಂದ ಗೀಕೆ ಹಾಕ್ತಾರೆ.
పడని పెన్ ఉంటుంది కదా, ఆ పెన్తోని అవుట్లైన్ వేసుకొని కట్ చేస్తాం.
మూడోది పెన్నీళ్ళు అయిపోతారంటారప్ప.
ನಿಮ್ಗೆ ಏನ್ ಕೊಟ್ರು ಕಡಿಮೆ, ನಾ ಏನ್ ಕೊಡ್ಬೇಕು?
మీకేమి ఇచ్చినా తక్కువ అన్నా.
ఆశీర్వాదం ఆశీర్వాదం ఇప్పుడు చాలా రోజుల నుంచి ఇదే పని చేసుకుంటూ వెళ్ళిపోతున్నాం.
ನಿಮ್ ಕಡೆ ಇದ್ರ ಕಡೆಯಿಂದ ನಿಮ್ಮ ಆಶೀರ್ವಾದ ಸಾಕು ನಮ್ಗೆ.
మాకు ఎలాంటి మన leafart గురించి వారి మాటల్లోనే విన్నాం కదా. నెక్స్ట్ వచ్చేసి ఇట్లా అక్కడ ఉన్నటువంటి ఆవులు, గుర్రాలు, మేకలు, చిన్న చిన్న పిల్లిలు కూడా ఉన్నాయి. వాటిని కూడా కట్టేయడము, వాటికి మేత వేయడము, చాలా ప్రేమగా లాలనగా చూసుకుంటారు అన్నట్టు. ఇక్కడ ఉన్నటువంటి జనాలు కూడా అంత ఆశ్చర్యంగా డిఫరెంట్గా వస్తుంటారు అన్నట్టు. ఇక్కడ చూస్తున్నారు కదా ఈ టెంపుల్ యొక్క ఫోన్ నంబరు. నెక్స్ట్ వచ్చేసి మేము తిరుగు ప్రయాణంలో మేము ఒక నలుగురు ఐదు మంది కారులో వస్తున్నాము. వాళ్ళ మాటల్లోనే విందాం ఒకసారి. మన అప్పాజీ గారి లొకేషన్ ఈ వీడియోలో కారు పోతుంది కదా, ఈ మ్యాప్ ఆధారంగా చేరుకోవచ్చు. ఈ వీడియో చాలా సింపుల్గా ఉంది, చూడండి. నారాయణఖేడ్ నుంచి కనుక చూస్తే నారాయణఖేడ్ నుంచి అప్పాజీ ఆశ్రమం కరెక్ట్గా రెండు వందల నలభై రెండు కిలోమీటర్లు వస్తుంది. మధ్యలో మనం ఎక్కడైనా పోతిమి, ఎక్కడైనా ఆగమయ్యి ఏమన్నా రూట్ మారిస్తే కనుక జర ఏమన్నా ఎక్కేస్తుంది.
తర్వాత మాట్లాడు.
రోడ్ చూస్తున్నారు కదా, మనము అప్పాజీ కమాన స్టార్టింగ్లో చూసినాం చూడండి, ఆడికెంచిగా లోపలికి పోతుంటే ఇట్లా రోడ్ ఉంటుంది. చుట్టుపక్కల పచ్చని వాతావరణం మస్తు ఉంటుంది అసలు. చూస్తుంటే ఆ వాతావరణం కూడా హాయిగా ప్రశాంతంగా ఉంటుంది.
వస్తుంది.
ఇప్పుడు మేము వెళ్ళి వచ్చినాం కదా, మా దాంట్లో ఒక్కొక్కరికి ఏమన్నారు వారి అభిప్రాయాలు తెలుసుకుందాం.
నేను మాట్లాడు.
హలో నమస్తే అందరికీ. మేము ఇప్పుడు ఫేమస్ ఉన్నటువంటి మన మల్లికార్జున అప్పాజీ గారి దగ్గరికి అయితే పోయేస్తున్నాం. మన మల్లికార్జున అప్పాజీ గారు మేము మామూలుగా విన్నాము, మన నారాయణఖేడ్ కూడా వచ్చిండు. కానీ ఈ ఒక్కొక్కరు ఒక్కో రకంగా చెప్తుంటే మేము నమ్మలేదు అసలు. ఏదో పేర్లు చెప్తాడంట, నంబర్ చెప్తాడని అని షాక్ అయిపోయినాం. కానీ మేము రియల్గా వచ్చిన ఈ నారాయణఖేడ్ వచ్చి పోయినాక ఓ రెండు మూడు రోజులకు కలవడానికి వెళ్ళినాము. అక్కడ వెళ్ళినట్టయితే ఫస్ట్ చాలా క్రౌడ్గా ఉంది. అక్కడ చూసినట్టయితే జనాలు బాగా ఉన్నారు. ఒక్కొక్కరికి అక్కడ వాళ్ళకు ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ చెప్పేస్తున్నాడు. అందులో మా మాకు కూడా పిలిచేసిరు. మా దాంట్లో శివస్వాములు ఉన్నారు, మరియు సివిల్లో ఉన్న వాళ్ళ ఉన్న వాళ్ళం కూడా ఉన్నాము. అందరం కలిసి వెళ్ళాము. ఆ శివస్వాములు ఉండేసరికి వాళ్ళకి పడి పూజ సమయం అవుతుందని చెప్పేసి వాళ్ళకి పిలవడంతో వాళ్ళతో పాటు మేము కూడా పోయినాం. అందులో మా నాకు పిలిచిండు. నాకు పిలవంగానే నీ పేరు ఇది శివ, మీ ఫ్యామిలీ వాళ్ళ నంబర్ అని చెప్పేసి మా మిసెస్ నంబర్ చెప్పాడు. ఆ లాస్ట్ ఫైవ్ డిజిట్ నంబర్ చెప్పిండు. నేను షాక్ అయిపోయినా అసలు. ఈ ఆ నంబర్ మళ్ళీ నేను చెక్ చేసుకునేసరికి మా ఇంట్లో నంబరే ఉంది. అయితే నా నంబర్ చెప్పిండు. ఆ నంబరు వచ్చిన నుంచి నీకు చాలా బాగుంది అని చెప్పేసి నంబరు గురించి ఎక్స్ప్లెయిన్ చేసిండు. మళ్ళా మా ఇంట్లో ఎంతమంది ఉంటాము ఏం కథ అన్నీ చెప్పేసిండు. నేను చేసే వర్క్ కూడా చెప్పేసిండు. మరియు నాకు సంబంధించినటువంటి కొన్ని విషయాలు చెప్పారు. వాళ్ళు చెప్పినవన్నీ యాజ్ it ఈజ్గా జరుగుతూనే ఉన్నాయి. అది నేను నమ్మలేకపోయినా అసలు. వారు చెప్పిన తర్వాత అసలు ఒక మిరాకిల్ అద్భుతంగా అనిపించింది నాకైతే.
ఓం
ఒకసారి మన అన్నస్వామి ఉన్నటువంటి ప్రశాంత్ అన్నస్వామి వారికి ఏం చెప్పిండు అనేది వారి మాటల్లోనే విందాం. ప్రశాంత్ అన్న, మీరు చెప్పండి.
ఓం నమః శివాయ స్వామి. నేను ఫస్ట్ టైం జనవరిలో వెళ్ళాను. అప్పగారి దగ్గర పోయే ముందు ఎట్లా చెప్తాడో ఏం కథనో అన్నట్టు నాకు కూడా భయాందోళన ఉండే. కానీ ఏవి ఎట్లా చెప్తాడో అని, కానీ అన్నీ పాజిటివ్గా జరిగినవి జరిగేటివి చెప్పిండు. నాకు పిలిచిండు, మళ్ళీ ఒకసారి డేట్ ఇచ్చిండు. ట్వంటీ వన్ పోతే కూడా ఫ్యామిలీని తీసుకురమ్మన్నాడు. నేను ఫ్యామిలీని తీసుకుపోలేదు. ఫ్యామిలీని తీ మళ్ళీ ఫోటో చూపిస్తే నీకు ఫ్యామిలీని తీసుకొని రమ్మన్నా కదా అని చెప్పిండు. నాతో వచ్చిన నా స్నేహితునికి చెప్పిండు, నీకు ట్వంటీ త్రీకి అట్లా ఎక్కడికి వెళ్ళొద్దు, అలా ఆ రోజు గండం ఉంది అని వివ వివరంగా చెప్పిండు. మళ్ళీ మా పండరి అనే స్నేహితునికి పలానా వ్యక్తితోటి నీకు ఇబ్బంది ఉంది, ప్రమాదకరం, జాగ్రత్త అని పేరు మంచిగా చెప్పిండు. చాలా మాకు సంతోషం. విషయంలో నేను షాక్ అయిన విషయం ఏంటంటే, ఫోటో చూడగానే నిన్ను ఫ్యామిలీని తీసుకురమ్మన్నా కదా అని చెప్పేసరికి నేను షాక్ అయిపోయినా. ఎందుకంటే వచ్చి నేను ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్ అవుతుంది, కానీ నన్ను పాయింట్ ఆఫ్గా గుర్తుపెట్టుకోవడం నేను చాలా షాకింగ్ షాకింగ్ అయిపోయినా. నేను ఫ్యామిలీతో రమ్మంటే నువ్వు ఒక్కరు ఎందుకు వచ్చినావు అని అన్నాడు. చూపిస్తే కూడా నువ్వు ఫ్యామిలీనే తెమ్మన్నాడు. ఆడ చాలా చాలా నేను ఫిదా అయిపోయినా మహారాజు.
చూశారు కదా, మన ప్రశాంత్ అన్నస్వామి వారి మాటల్లో వివరించడం జరిగింది. మరియు పక్కన ఉన్నటువంటి మన పండనన్న ఆయనకి ఏం చెప్పిండో తెలుసుకుందాం. మరి
నేను ఫస్ట్ టైం వెళ్ళాను. వెళ్ళినప్పుడు మళ్ళీ మాకు రిటర్న్ డేట్ ఇచ్చిండు. ఆ తర్వాత సెకండ్ టైం వెళ్ళాను. నాకేమన్నా తర్వాత మళ్ళీ కూడా ఏం చెప్పిండంటే, నీ పక్కన ఉన్న ఒక స్నేహితుడు ఉంటారు, ఆయన వల్ల నీకు పెద్ద ప్రాబ్లం ఎదుర్కొంటావు, ఆయన వల్ల దో- నీ ఏదో దోస్తాను ఉందా అది పక్కకి తప్పించుకోవని చెప్పిన. కానీ చెప్పింది కూడా కరెక్ట్ వాస్తవం ఉందన్న అది కూడా. ఎందుకంటే నాకు కొన్నిసార్లు అనిపించింది కూడా అట్లా, మా ఫ్యామిలీ వాళ్ళు చెప్పి ఇట్లా ఉందిరా అని చెప్తే కూడా అప్పగారి కూడా సేమ్ టు సేమ్ చెప్పారు. అంతే అన్న, నాకు చాలా ఇది అనిపించింది అన్న.
ఇప్పటిదాకా చూసినాం కదా, మళ్ళీ నెక్స్ట్ మన దాంట్లోనే సాగర్ అన్న వేయండు, ఆయనకి ఏం చెప్పిండు ఒకసారి ఆయన మాటల్లోనే విందాం.
వెళ్ళగానే అప్పాజీ నా పేరు సాగర్ ఇక్కడ రా అని చెప్పేసి అన్నాడు. పోయినా పోగానే మంచి దర్శనం ఇచ్చిండు. ఇయ్యగానే ఇక అప్పకు నేను ఫిదా అయిపోయాను.
మామూలుగా మనము వెళ్తున్నాము, మన డ్రైవర్ తుకారాం అన్న మనతో పాటు వస్తున్నాడు, ఫస్ట్ టైం వచ్చిండు, అతని మాటల్లో తెలుసుకుందాం.
హాయ్ అన్న, అందరికీ నమస్కారం. అన్న వాళ్ళు వెళ్తున్నామంటే సరే వస్తానులే అని నేను కూడా చెప్పాను. ఎక్కడికి అని చెప్పేసి ఇట్లా అప్పగారి దగ్గరికి అని చెప్పేసి, అప్పగారు కూడా మా ఊరికి వచ్చారు ఒకసారి విన్నాను. అన్న వాళ్ళు వెళ్దామంటే తప్పకుండా వెళ్దామని వెళ్తున్నా అన్న వాళ్ళు ఏమో డ్రైవింగ్లో. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత అప్పగారు వేరే వాళ్ళకి చెప్తుంటే అసలు ఆ విషయము విని కూడా మేము అసలు ఇట్లా మాది మాకే అసలు ఆలోచన వేరే ఉంది. కానీ అప్పగారు చెప్పే మాటలు వేరే వాళ్ళకి చెప్తుంటే అసలు మాకు కూడా ఏం చెప్తాడో అసలు మాకు ఇంకా ముందు మేము ఆలోచిస్తున్నాం, కానీ అదే చెప్తాడా ఇంకా ఏమన్నా ఇంకేమన్నా కొత్త చెప్తాడని మాకు కొంచెం భయమైంది. కానీ అప్పగారు ముందు పోవాలంటే కూడా నాకేం చెప్తాడో అన్న వాళ్ళకి ఏం చెప్తాడో మరి అది ఇంకేమన్నా చెప్తాడని. కానీ అప్పగారు ఖాళీ దర్శనం చేసుకోవడానికి ఖాళీ అప్పగారు ఫేస్ చూసి అతని వాతావరణంలో మనం తిరిగి వచ్చినా మనకు సగం ఏదో ఇక అది మంచి చెడు సగం మాత్రం మనకు శాంతి ఉంటుందని నేను మనస్ఫూర్తిగా చెప్తున్నా. నేను తప్పకుండా మీరు ఒక్కసారి వెళ్ళి రండి. మీరు కావాలంటే డౌట్ ఉంటే మీరు యూట్యూబ్లో కూడా కొట్టి చూసుకోండి అప్పగారి గురించి. కొందరు ఎంతో ఏదో చెప్తా ఉంటారు, కానీ ఎన్నో తిరుగుతుంటాం. కాకపోతే మనం కూడా ఒక్కసారి ఎన్నో ఖర్చు అవుతుంటాయి, ఒకసారి ఆ అప్పగారి దగ్గర కూడా మనం వెళ్ళి వస్తే చాలా సంతోషంగా ఉంది నాకు వెళ్ళి వచ్చినప్పటి నుంచి. అందరికి హాయ్ అన్న, ఓకే బాయ్.
చూసారుగా, అందము అందరము వెళ్ళి వస్తున్నాం, హ్యాపీగా ఉంది అందరికీ కూడా.
ఫుల్ హ్యాపీ.
ఎందుకంటే ఉన్నది ఉన్నట్టుగా మనము చెప్పడము మరియు మనం అనుకున్నది మనం ఎవరికి బయటికి చెప్పలేం, కానీ వారు మనకున్న ప్రాబ్లాన్ని చెప్పి దానికి సాల్వ్ కూడా చెప్పడం అనేది చాలా ఆశ్చర్యపడ పడవలసినటువంటి విషయం.
పది మందిలో ఉండి కూడా పది మందిలో ఉండి కూడా పండరి అని పేరు పెట్టి పిలవడం చాలా చాలా అది
అవు ఆడ అందరం కూర్చున్నాము, అనుకోకుండా మధ్యలోనే పండరని పిలిచిండు, అది చాలా మాకు సర్ప్రైజ్ అనిపించింది. అంటే మళ్ళీ పేర్లు పెట్టి పిలవడము, ఆ నంబర్లు ఇప్పుడు మన ఇంట్లో మన ఫ్రెండ్స్ నంబర్లే పూర్తిగా ఒక నంబర్ గుర్తుండదు.
ఇంకొకరికి మా ఇంకొకరికి మా ఫ్రెండ్ నా స్నేహితునికి అతని పేరు, వాళ్ళ డాడీ పేరు, వాళ్ళ తాత పేరు ముగ్గురితో సహా చెప్పిండు. అసలు నే మాకే తెలియదు, వాళ్ళకు చెప్పిండంటే చాలా చాలా గ్రేట్ మహారాజ్.
చూడు ఇంత
నాకు కూడా చెప్పిండు మా డాడీ పేరు, మా మా నాన్న పేరు, మా తాత పేరు, ముగ్గురు పేరు చెప్పిండు.
చూడండి ఇంత మహిమ ఉంటే కనుక మనం అంటే ఉంటుంది. ఇప్పుడు ఒక చోట పాజిటివ్ ఉన్నప్పుడు నెగిటివ్ వైబ్రేషన్ కూడా ఉంటుంది. అది ఎట్లా అంటే మామూలుగా చాలామంది యూట్యూబ్లో కానీ ఇన్స్టాలో కానీ అక్కడ సోషల్ మీడియాలో కూడా ఈ ఉన్న సమాజంలో ఇప్పుడున్న మీ మీడియాలలో ఇదేంటి ఇంకా నమ్మడం ఏంది అది ఇది అని కూడా మనం అంటుంటాం, అక్కడక్కడ చూస్తున్నాం కూడా. కానీ ఇప్పుడు మామూలుగా ఈ ఫోన్ నెంబర్ చెప్పడము, మళ్ళీ మనం తీసుకుపోయిన బండి నెంబర్స్ కానీ మిగతా మన ఇంట్లో జరిగేటువంటి ప్రాబ్లమ్స్ వాళ్ళకేం తెలుస్తాయి. కాబట్టి ఎంత ఉంటే కనుక ఉంటుంది, ఎంతో కొంత లేదనడానికి ఏం లేదు, ఎవరి నమ్మకం వాళ్ళది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఒకసారి సందర్శిస్తే వెళ్ళిన వాళ్ళకి వాళ్ళ వాళ్ళకే తెలిసిపోతుంది అంతే.
హండ్రెడ్ పర్సెంట్ వెళ్ళి వచ్చిన వాళ్ళకి మనసు అనేది నెమ్మదిగా మంచిగా ప్రశాంతంగా ఉంటుంది. ఇది హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్తున్నా ఖచ్చితంగా.
చూసారుగా, రైట్.